నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. దారులన్నీ దావోస్ వైపే, ప్రపంచం మొత్తం అటువైపే చూస్తోంది. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు కేంద్రంగా ఏం జరుగుతోంది? ఎవరు ఎవరిని కలుస్తున్నారు? ఏం మాట్లాడుతున్నారు? ఏ రంగాన ఏ ఏ ఒప్పందాలు కుదురుతున్నాయి? ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి? వీటిని అంత ఆసక్తిగా పరిశీలిస్తున్నారు. అక్కడే ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తోంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తరలి వెళ్లిన రైజింగ్ తెలంగాణ బృందం. మరి సీఎం రేవంత్ రెడ్డి బ్రాండ్ న్యూ తెలంగాణను ఎలా ఆవిష్కరిస్తున్నారు? పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తల నుంచి ఎలాంటి స్పందన ఉంది? ఈసారి దావోస్ సదస్సు తెలంగాణకు ఎలా కలిసి రానుంది? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు శేఖర్ రెడ్డి గారు, సిఐఐ మాజీ అధ్యక్షులు, కోట నీలిమ, టీపీసీసీ ప్రతినిధి, హైదరాబాద్ నుంచి. శేఖర్ రెడ్డి గారు, 50,000 కోట్ల పెట్టుబడుల అంచనాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తలపెట్టిన దావోస్ పెట్టుబడుల యాత్రకు స్పందన ఎలా ఉంది?
ఈసారి చాలా చీఫ్ మినిస్టర్ గారు ఫోకస్ గా వెళ్తున్నారు. గతంలో నేను లాస్ట్ ఇయర్ నేను కూడా వెళ్ళాను దావోస్ కు, నేను కూడా వారితో ఉంటే చాలా మీరు అన్నట్టు తెలంగాణ రైజింగ్ అనే మంచి ఒక స్లోగన్ తో వెళ్తున్నారు. ఏంది, make Hyderabad future city the world's best in urban mobility అంటున్నారు. Key to success lies in three guiding principles అనే దాంతో పోతున్నారు. Fastest, greenest and lowest cost దాంతో పోతున్నారు. Telangana is a place for investment అంటున్నాడు. తెలంగాణ మీన్స్ బిజినెస్ అంటున్నారు. He highlighted four key aspects of critical the future of urban mobility గురించి చెప్పారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్, యాక్సెసిబిలిటీ, ఇంక్లూజివిటీ, సస్టైనబిలిటీ గురించి చెప్తున్నారు. His ambition plan to create a net zero city, sustainable urban hub చేయదలుచుకున్నారు ఫ్యూచర్ సిటీని. Want to move our people at the lowest cost in sustainable way అంటున్నారు. చాలా ఫోకస్ గా పోతున్నారు. ఈసారి లాస్ట్ టైం కంటే డెఫినెట్ గా more investments you will be attracting. For example, ఇప్పుడు నేను చూసిన న్యూస్ ప్రకారము యూనిలివర్ వారు వస్తున్నారు. గ్లోబల్ జైంట్ అండ్ FMCG వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు పామ్ ఆయిల్ లో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడుతున్నారు, బాటిల్ క్యాప్ మ్యానుఫ్యాక్చరింగ్ పెడుతున్నారు. స్కై రూట్ వాళ్ళు వస్తున్నారు. They are the going for the manufacturing of the integration testing ఫెసిలిటీతో పోతున్నారు. అదే రాకెట్ మ్యానుఫ్యాక్చరింగ్ పోతున్నారు. తర్వాత ఎస్టిటి ఇక్కడ మొన్న సింగపూర్ పోయినప్పుడు గ్లోబల్ డేటా సెంటర్తో కూడా వారు ఒకటి ఒప్పందం చేసుకున్నారు. తర్వాత కంట్రోల్ ఎస్ డేటా సెంటర్ మన దగ్గర ఆల్రెడీ చాలా ఉన్నాయి data centers. Hyderabad is becoming for the data centers. ఒక 10,000 ఇన్వెస్ట్మెంట్ తో వాళ్ళు కూడా ఎంఓయూ చేసుకున్నారు. మెగా ఇంజనీరింగ్ వాళ్ళు 3 ఎంఓయూ చేసుకున్నారు, about 15,000 crores. They want to establish అది మోడర్న్ పంప్ హౌస్ స్టోరేజీ, తర్వాత బ్యాటరీ స్టోరేజీ, తర్వాత వెల్నెస్ రిసార్ట్ పెడతామంటున్నారు పెద్ద ఎత్తున. సో ఇవన్నీ కూడా ఇంకా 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 రావాల్సి ఉంది. ఇంకా ఇది ఓన్లీ ఇనిషియల్ గా వచ్చిన రిపోర్ట్స్ మనకు. ఇంకా నాకు తెలిసినంత వరకు చాలా వస్తాయి. Infosys, Wipro, JSW, Sun Group, Goodyear ఇట్లాంటి వాటికి చాలా కూడా నేను చూశాను, వేరే ప్రోగ్రామ్ లో చూశాను. Most probably definitely he will exceed the overall గా చూస్తే ఒప్పందాలు లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈసారి ఎక్కువ రావడానికి ఉంటుంది. దీని ఫాలో అప్ కూడా చాలా ఉంటుంది. ఎందుకంటే ఆయన చాలా ఫోకస్ గా పోతున్నాడు, మంచి సిగ్నల్స్ పంపిస్తున్నాడు, గ్లోబలీ పాజిటివ్ సిగ్నల్స్ పంపిస్తున్నాడు. తెలంగాణ మీన్స్ ఇన్వెస్ట్మెంట్ అంటున్నాడు. డెఫినెట్ గా is going to attract more and more investments in the coming weeks and months అండి.
Right sir. Neelima గారు, ఇంతకు ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టిన అమెరికా యాత్ర కావచ్చు, ప్రస్తుతం దావోస్ పర్యటన కావచ్చు, అంతర్జాతీయ పెట్టుబడిదారుల స్పందన ఎలా ఉంది?
ఒక పాయింట్ మనం ఈ టైంలో అంటే హిస్టారికల్గా చూడాల్సింది ఏంటంటే డెమోక్రసీ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే క్యాపిటలిజం ఎలా నడుస్తున్నాయి అనేది. Telangana is a model for the new thinking about this particular aspect. ఇది మొత్తం వరల్డ్ ఈ పాయింట్ని ఇవాళ యాక్సెప్ట్ చేస్తుంది. ఎందుకంటే మనకి ఇన్వెస్ట్మెంట్ ఇందాక శేఖర్ రెడ్డి గారు చెప్పినట్టు దాంట్లో మనకు కనిపిస్తుంది ఏంటంటే that what is that new model. ఇప్పుడు క్యాపిటలిజం కానీ మార్కెట్ ఓరియంటెడ్ ఎకానమీ అంటే ఉత్తగా it's not just about profits, but there has to be a human face. Congress party ఇక్కడ పాలిటిక్స్ మాట్లాడకూడదు, but politics is economic ideology also. So ఇప్పుడు కాంగ్రెస్ వే ఆఫ్ థింకింగ్ ఏంటంటే yes, there has to be humanism in everything. So yes, growth of the industry, growth of the market, growth of employment and sectors like manufacturing, but with welfarism, with humanism. ఇది మీరు ఎలక్షన్ ముందర కూడా మా మేనిఫెస్టోలో చూశారు. ఎన్నో అంశాల మీద మేము దీని గురించి క్లియర్గా ఒక న్యూ వే ఆఫ్ థింకింగ్ ముందర పెట్టాము ప్రజలకి. Of course the people supported us. మాకు తెలంగాణ ప్రజల మ్యాండేట్ వచ్చింది. ఆ మ్యాండేట్నే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ముందరకు తీసుకెళ్తున్నారు. మొత్తం ప్రపంచంలో when you look at India, మీకు కూడా తెలుసు, Telangana is the is at ninth rank in GDP. It's one of the fastest growing economies in India. ఇది ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ. అలాగే మన per capita is at number 5 in the entire country. ఇవన్నీ ఈ డేటా అంతా మొత్తం it's in front of the world. This is also the reason ఇప్పుడు యూనిలీవర్ ఇందాక శేఖర్ రెడ్డి గారు రిఫర్ చేశారు. I just wanted to add కి యూనిలీవర్ ఇక్కడ టూ యూనిట్స్ పెడుతుంది. ఒకటి palm oil and second is about manufacturing. Palm oil is going to focus on agro processing. Now this is, మీకు కూడా తెలుసు, రూరల్ తెలంగాణకి it's a very very important sector, agro processing, agriculture related industries. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్లో we have to move forward again. మీరు కనుక ఎకనామిక్ హిస్టరీ చూస్తే వరల్డ్లో, whenever the manufacturing moves forward, the country or the state moves forward. China is the biggest example, but there are other examples also. What the advantage with Telangana right now is unparalleled అండి. ముందర ఎప్పుడు ఇంత అడ్వాంటేజ్ ఉండేది కాదు. One of the reasons why Unilever last 10 years నుంచి గవర్నమెంట్ రీచ్ అవుట్ అవ్వలేదు, రీచ్ అవుట్ అయినా కూడా సక్సీడ్ అవ్వలేదు Unilever. Unilever, why is it important? It is the largest global FMCG brand, fastest moving consumer goods, so shampoos ఇవన్నీ. So the second point, second plant which they are putting up is that of manufacturing, as I mentioned, and it's a very చాలా క్రిటికల్ ఆస్పెక్ట్, ఎందుకంటే they will be manufacturing bottle caps. So anywhere in the country, if there is a shampoo bottle gani, any of these consumer goods, bottle will be made, the cap will be made in Telangana. It's like a made in Telangana kind of a thing, which we andaram we should be proud of. Not only investments, we are talking about employment, we are talking about growth of the market, the entire ecosystem will be moving forward. As far as the ఇప్పుడు present Davos అవుతున్న meeting, as you all know, World Economic Forum అనేది ఇది much awaited meeting of minds, meeting of corporate entities with governments. ఇలాంటి వెరీ కాంపిటేటివ్ ఎరీనాలో for Hyderabad and Telangana to move forward, we needed somebody like the Honorable Chief Minister and his team. And I'm sure that ముందర అయిన ఇన్వెస్ట్మెంట్స్ కంటే, ఎంఓయూస్ కంటే ఈసారి చాలా ఎక్కువ అవుతాయి. We will be exceeding, మన టార్గెట్స్ని చాలా ఎక్సీడ్ అవుతామని మా నమ్మకం.
రైట్. శేఖర్ రెడ్డి గారు, మీరు గ్రీన్ బిల్డ్కి సంబంధించి, సిఐ గ్రీన్ బిల్డ్కి సంబంధించి ఉపాధ్యక్షులు అట్లా ఉన్నారు కదా, మీరు మీట్ ఆర్ బీట్, ప్రపంచంలో ఉన్న ఉత్తమ విధానాల్ని అందుకోవటం లేదా అంతకు మించిన పాలసీల్ని పరిశ్రమల ముందు పెట్టడంలో ప్రభుత్వ ప్రయత్నాలు ఎలా ఉన్నాయి?
దాంట్లోనే అన్నారు మీట్ అండ్ బీట్ అంటే, ఆర్ బీట్ అంటే ఎవరు ఇవ్వలేని అని కూడా మనం ఇస్తాం, వాళ్ళతో ఇచ్చే సమానంగా ఇస్తాము, అంతకంటే ఎక్కువన్నా మేము ఆఫర్ చేస్తాము అని. మన industrial pro industry policy, CM గారి పాలసీ ఏంటంటే ఎవరు వచ్చిన వాళ్ళు మేము పోనీయము, మాకున్న రిసోర్సెస్ వాడుకుంటాము, వాళ్ళకి ఏది కావాలన్నా ఇస్తాము, we are throwing red carpet to the all the global investors అని చెప్తున్నారు పాలసీలో.
డెఫినెట్ గా ఎవరిని కూడా వెళ్ళనివ్వట్లేదు. అందరు వచ్చిన వాళ్ళని కూడా అట్రాక్ట్ చేస్తున్నారు. డెఫినెట్ గా ముందు ముందు రాబో కాలంలో ఇంకోటి వారికి పట్టుదల ఉంది. వారు అనుకున్న చేస్తారు సీఎం గారు కాబట్టి ఎవరు ఏ రంగాన్ని కూడా వారు విడిచిపెట్టరు, అన్ని రంగాలను కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. అండ్ మన ఇండస్ట్రియల్ పాలసీ కూడా ఎక్స్ట్రీమ్లీ గుడ్. రీసెంట్ గా మన రెన్యూవబుల్ ఎనర్జీ పాలసీ కూడా రిలీజ్ చేశారు. And that is also going to be big attraction. Lot of investments వస్తాయి. ఇప్పుడు మెగా వాళ్ళు చేసేది కూడా కొంత దానికి సంబంధించింది. అది కాకుండా many of the local existing industries కూడా రెన్యూవబుల్ ఎనర్జీలో చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఎందుకంటే స్టీల్, సిమెంట్ లాంటి ఇండస్ట్రీలో ప్రోడక్ట్ కాస్ట్ లో ఆల్మోస్ట్ 1/3 కాస్ట్ ఎనర్జీ కాస్టే ఉంటుంది. సో వాళ్ళ కాస్ట్ తగ్గించుకోవాలా, కాంపిటేటివ్ ఉండాలా, డొమెస్టిక్ మార్కెట్ లో కానీ ఇంటర్నేషనల్ మార్కెట్ లో కానీ డొమెస్టిక్ ఉండాలంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు కొత్త పాలసీ వచ్చింది కాబట్టి అందరూ కూడా everybody will go for the renewable energy మీద ఇన్వెస్ట్ చేయడానికి పెద్ద ఎత్తున వస్తారని నేను ఆశిస్తున్నాను.
రైట్. నీలిమ గారు, బ్రాండ్ న్యూ తెలంగాణ ప్రమోషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం విధానం ఏంటి? గడిచిన ఏడాది కాలంలో ఈ విషయంలో ఎలాంటి పురోగతి సాధించారు?
ఇప్పుడు this is a modern outlook అండి. ఇది చాలా different progressive outlook of the economic planning. అంటే మన సీఎం గారు, మీరు కూడా వినుంటారు, ముందర కూడా చెప్పారు వెరీ క్లియర్గా, "I don't compete with Indian states, I compete global" అని. అంటే my competition is with the world. That is the way forward for Telangana అండి. It's a global state, it's a global economy, it's something which collaborates with the global economic leaders. అది that's what the way forward for Telangana is, and that's why it has to be very progressive. For example, ఇప్పుడు మనకి పాలసీలు కానీ ఏదైనా డిసిషన్స్ కానీ ఉంటే, ముందర ఎలా ఉండేది? ఒక డిసిషన్ తీసుకుంటే దానికి ఏళ్ల తరబడి, whether it is అది కరెక్ట్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా, it used to be even the business partners used to suffer or pay the price for it. But ఇప్పుడు the new way forward is every 6 months there will be a review of the arrangements, the policies, అవి సరిగ్గా నడుస్తున్నాయి లేదా. This helps. ఇది ఎందుకంటే in case there is an adjustment to be done, every both sides, all sides are satisfied that we're on the same plan అని. దానికోసం ఒక ప్రతి 6 నెలలకు ఒకసారి review. Now that shows commitment of the government, commitment of the also the party towards inclusive growth, towards మాకున్న ప్రిన్సిపల్స్ లైక్ వెల్ఫేరిజం, హ్యూమనిజం, ఈ వీటన్నిటితో పాటు గ్రోత్, వీటన్నిటితో పాటు growth of the business and industry. So this is the way forward. As you know that this our economy right now
అంటే ఈ గ్రోత్ మీకు వెల్ఫేర్కి కూడా తోడ్పాటును అందిస్తుందనే ఉద్దేశంతో చేస్తున్నదా?
Definitely, that's what నేను అదే అన్నాను, that is the way forward. If you look at the world economies across the world, especially democratic economies, the way forward is to have growth. Whether it is Amartya Sen or anybody, all these experts also tell you the same thing, that when we connect economics with development, only then there is a way forward. So ఇప్పుడు the old style of capitalism where only ఒక certain set of people moved forward, that is not going to work anymore. We have to take everybody forward. మీరు ఇప్పుడే చూసారు, the government announced various plans for the farmers, like 12,000 rupees per acre కానీ, ఈవెన్ అగ్రికల్చర్ లేబర్ అంటే ల్యాండ్లెస్ వాళ్ళకి కూడా 12,000 రూపీస్, అలాగే లోన్ వేవర్స్ అనౌన్స్ చేసాం, ఇందిరా మహిళా శక్తి స్కీమ్స్ అనౌన్స్ చేసాం. ఎందుకంటే take everybody forward, that is the Telangana model of development.
Right.
ఇది this is what is going to get us. Our target is to make it, right now we are at 200 billion, I think, the GDP, to grow 5 times more in the next 5 to 7 years. We need everybody to go. అందరూ గ్రో అయితేనే మనం గ్రో అవుతాం. That is the way forward.
ఫిగర్స్లో చెప్పాలంటే భారీ లక్ష్యాలతో వెళ్ళారు. లాస్ట్ 1 ఇయర్గా మీరు కసరత్తు ఎంత చేశారు, ఇంకా ఎంత చేయాల్సి ఉంది, ఏ ఫిగర్తో మీరు ప్రగతి సాధిద్దాం అనుకుంటున్నారు? Numbers
That's what I'm saying, that if, sorry, నా was it for me or Shekhar Reddy గారు?
మీకేం నీలిమ గారు చెప్పండి.
సో నేను అదే అన్నాను దట్ ఇప్పుడు మన జీడిపిని 5% ఎక్కువ చేయాలని మా ప్లాన్.
యా,
ఇప్పుడు we are at 200 billion, so we want go to 1000 billion. Now that is something. అది ఎప్పుడు పాసిబుల్ అంటే యూత్, ఇక్కడ ఉన్న యువతులు అందరికీ, యూత్కి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్, స్కిల్ యూనివర్సిటీ, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారి ఒక విజన్ that various జోన్లో డెవలప్మెంట్ అవ్వాలి. రింగ్ రోడ్కి లోపల ఉన్న వాళ్ళు, that should be the service sector industry. Ring road, outer ring road and regional ring road మధ్యలో there should be these kind of industries which we are talking about, manufacturing కానీ ఇలాంటివి. Outside the regional ring road it should be agri industry which should develop. వీటన్నింటికి సపోర్ట్ చేయడానికి స్కిల్ యూనివర్సిటీ, ఇదంతా యొక్క it's part of his vision for a new Telangana, the Telangana model which you see in Davos కూడా. రైజింగ్ Telangana అంటే this is the way every సెక్టర్ని తీసుకుని వెళ్ళి ముందరికెళ్ళి let everybody grow as the state grows. That's the vision.
Right. Shekhar Reddy గారు, ప్రస్తుతం దావోస్ సదస్సు ద్వారా ఎంత మొత్తంలో పెట్టుబడులు రావచ్చని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి? అక్కడి పరిస్థితులు ఎలా ఉన్నాయి?
మీరు అన్నట్టు అక్కడ everybody is in competition, healthy competition. But మనకుండే ఎడ్జ్ మనకుంది. We are already, Hyderabad is known for its brand value. అంటే మన దగ్గర ఉన్న హబ్స్ ఏదైతే ఉన్నాయో, ఇటు ఫార్మా హబ్ అనుకోండి, IT hub అనుకోండి, హెల్త్ కేర్ హబ్ అనుకోండి, సీడ్ హబ్, సీడ్ బౌల్ అనుకోండి. నా ఇప్పుడు డిఫెన్స్ సెక్టర్ లో కూడా మనం హబ్బే, పెద్ద హబ్ గా ఉన్నాము. చాలా పెద్ద ఎత్తున పోతున్నాము. దానికి తోడు other sectors also doing well. దాంతో ఇప్పుడు నీలిమ గారు చెప్పినట్టు స్కిల్ యూనివర్సిటీ కూడా, దాన్ని కూడా ఎంత పెద్ద ఎత్తున సీఎం గారు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. నేను ఆ రోజు ఫౌండేషన్ భూమి పూజ చేసేటప్పుడు ఉన్నా, నాతో కూడా కొబ్బరికాయ కొట్టించారు అక్కడ, నన్ను కూడా మాట్లాడిచ్చారు ఆ బహిరంగ సభలో. నేను కూడా చెప్పాను, అప్పుడు నేను మాట్లాడుతూ ఈ యొక్క ఫోర్త్ సిటీని, ఫ్యూచర్ సిటీని మనం ఒక ఇంటర్నేషనల్ సస్టైనబుల్ స్మార్ట్ సిటీ చేయాలన్నాను. ఎందుకంటే నేను I'm the national vice chair of the Indian Green Building Council కాబట్టి మాది నెట్ జీరో సిటీ కావాలంటే, ఎందుకంటే ఈ రోజున ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా ఎవరు సస్టైనబిలిటీ సిటీస్ అనేది చూస్తారు, ఎవరు సస్టైనబుల్ వేగా పాలసీస్ ఉన్నాయి అనే విధంగా దాన్ని బట్టే. ఎందుకంటే ఇప్పుడు ఈవెన్ ఎక్స్పోర్ట్ చేయాలని కూడా ఇంపోర్టర్స్ అడుగుతున్నారు, what is the renewable energy component, me sustainable policies అని అడుగుతున్నారు. కాబట్టి డెఫినెట్ గా we are going the direction. ఇది ఒక ఈవెంట్, దావోస్ అనేది ఒక ఈవెంట్, ఇది దాని కంటిన్యూషన్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం చూసింది only part of the 3 days ప్రోగ్రామే చూసాం సీఎం గారిది. మనకు నెక్స్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ ఇంత తెలియదు మనం, స్టిల్ it is continuing. నేను నీలిమ గారితో నేను కూడా ఎక్కువిస్తాను, గతంలో వచ్చిన దానికంటే కూడా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గ్లోబల్లీ ఎవరు మాట్లాడినా కూడా, నేను ఈ మధ్యకాలంలో ఒక IT sector లో ఉన్న పెద్ద బాస్ తో మాట్లాడితే కూడా global perception about Hyderabad brand కానీ, హైదరాబాద్ యొక్క ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ, everybody is looking at Hyderabad చెప్పడం జరిగింది. కాబట్టి డెఫినెట్ గా రాబో కాలంలో కూడా హైదరాబాద్ ప్లస్ అది కాకుండా చాలా ఇన్వెస్ట్మెంట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో చేస్తారు సీఎం గారు. ఎన్నో గతంలో జరిగినంత ఇన్వెస్ట్మెంట్స్ ప్రపోజ్ చేసినారు. ఇప్పుడు మెట్రో కానివ్వండి, రీజనల్ రింగ్ రోడ్ కానివ్వండి, the expansion of other radial roads కానివ్వండి, తర్వాత ఫ్లైఓవర్స్ కానివ్వండి కూడా huge investments are going to happen in Telangana. So that will also give lot of employment ఇస్తుంది, డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది.
మీకేమనిపిస్తుంది? ఇప్పుడు భారీ లక్ష్యాలతో వెళ్ళారు, ఆ లక్ష్యాలను సవివరంగా వాళ్ళకి అక్కడ ప్రజెంట్ చేయడంలో సక్సెస్ అయినట్టు మీరు అనుకుంటున్నారా? అంటే ఎంత ఫిగర్స్ వైజ్గా తీసుకుంటే ఎంత మటుకు పెట్టుబడులు రాబట్టగలుగుతారు?
చాలా ఫోకస్ ఉన్నారు చాలా. అంటే ఇప్పుడు లాస్ట్ టైం మనకి 40,000 వచ్చాయి క్రోర్స్, ఈసారి అంతకంటే ఎక్కువ వస్తుందని మనం ఆశిస్తున్నాము. ప్లస్ ఆల్రెడీ ఇప్పుడు గతంలో వచ్చిన తర్వాత మళ్ళా వారు వేరే దేశాలకు కూడా పోయి వచ్చారు. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. మళ్ళీ మీన్ వైల్ ఇక్కడికి వచ్చి కూడా కొంతమంది ఎంఓయూలు చేసుకున్నారు, ఇన్వెస్ట్మెంట్స్ పెడుతూనే ఉన్నారు కదా. It's a continuous process. మనము we can't say ఇప్పుడు అందరూ పోయి అక్కడే ఎంఓయూలు చేసుకోవాలని లేదు. కొంతమంది అక్కడ మాట్లాడిపోయింటారు, మళ్ళీ వచ్చి కూడా ఎంఓయూ చేసుకుంటారు కదా. డెఫినెట్ గా ఒక పాజిటివ్నెస్ ఉంది, ఒక మూమెంటం ఉంది, ఒక పెద్ద ఎత్తున మూమెంటం అందుకున్నది తెలంగాణ యొక్క ఇండస్ట్రియలైజేషన్ అనేది పెద్ద మూమెంటం అందుకున్నది. Nobody can stop that. I think more and more investments రావడానికి, ఎందుకంటే మనకున్న యొక్క కనెక్టివిటీ కానివ్వండి, మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఒక డిస్టెన్స్ చూసుకుంటే కూడా ఫోర్త్ సిటీ కానివ్వండి, ఇప్పుడు ఫైనాన్షియల్ సిటీ కానీ, ఇంత తక్కువ టైంలో ఎయిర్పోర్ట్ నుంచి రీచ్ అయ్యే ప్లేసెస్ గ్లోబల్లీ చూసుకుంటే చాలా తక్కువ ఉన్నాయి. ఎవరు వచ్చినా ఇప్పుడు ఈ రోజున ఎయిర్పోర్ట్ లో దిగి మన హైటెక్ సిటీ రావాలన్నా, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వచ్చిన వాళ్ళు చాలా ఆశ్చర్యపడుతున్నారు, హైదరాబాద్ ఈ విధంగా డెవలప్ అయిందని మేము అనుకోలేదు.
అనేది ఒక ప్రశ్న వాళ్ళకి. ఎప్పుడు అంటే ఆశ్చర్యపడుతున్నారు వాళ్ళు. చాలా మంది గత 15-20 ఇయర్స్ నుంచి రాని వాళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా హైదరాబాద్ మ్యాన్హాటన్ లాగా ఉంది. ప్లస్ అక్కడ అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు, ఏదైతే హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చిన వాళ్ళు, IT companies కూడా ఇక్కడ మన దగ్గరకు వచ్చే వాళ్ళ ఆఫీసులు చూసి, "ఓ, ఈ విధంగా ఉన్నాయా, ఇంత గొప్పగా ఉన్నాయా, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్స్ ఈ విధంగా ఉన్నాయా, మా హెడ్ క్వార్టర్స్ కూడా ఈ విధంగా లేవు, you are maintaining much better standard than other కూడా వాళ్ళు చెప్తున్నారు. డెఫినెట్ గా గ్లోబల్లీ పాజిటివ్నెస్ ఉందండి అబౌట్ హైదరాబాద్, హైదరాబాద్ బ్రాండ్ మీద.
రైట్, ఓకే. నీలిమ గారు, దావోస్ పర్యటనకు వెళ్లే ముందు గత ఏడాది కుదిరిన ఒప్పందాలు అవి ఎంతవరకు రూపుదాల్చాయి అనే అంశంపైన సీఎం రివ్యూ చేశారు. ఈ ఏడాదికి సంబంధించి ఎలాంటి కసరత్తు చేశారు?
ఇప్పుడు last year, if I'm not wrong, 40,000 క్రోర్స్కి దాదాపు ఎంఓయూస్ అయినాయి. రివ్యూలో తెలిసింది ఏంటంటే అబౌట్ 75% అవి కన్వర్ట్ అయినాయి. ఎందుకంటే ట్రాన్స్లేషన్ ఆఫ్ ఎంఓయూస్ మనం ముందర కూడా చూసాం. I don't want to point fingers, ఎందుకంటే మనం ఎకనామిక్స్ ప్యూర్ బిజినెస్ మాట్లాడుతున్నాం, ఇక్కడ డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నాం. కానీ ముందర ఇయర్స్లో అయిన ఎంఓయూస్ ట్రాన్స్లేట్ అయ్యేవి కాదు, అంత 100% అయ్యేవి కాదు. సో అక్కడ మీరు ఫిగర్స్ చూపించి మళ్ళీ గ్రౌండ్లో ఇక్కడ మన హైదరాబాద్కిను తెలంగాణకి ఆ బిజినెస్ రాకపోతే what is the point? So but మన తెలంగాణ గవర్నమెంట్, రేవంత్ అన్న గవర్నమెంట్లో మీరు చూసింది, last time it was 40,000 crores, 75% of them were translated into actual projects అనమాట ఆన్ గ్రౌండ్. ఈసారి we're expecting much more and already 40,000 crores మేము క్రాస్ చేస్తామని 100% we're sure. And మా ఎస్టిమేషన్
అలాగే చెప్పండి, ఇప్పుడు పెట్టుబడులు పరిశ్రమల పరంగా రానున్న 5 ఏళ్లు తెలంగాణ ఎలా ఉండొచ్చు? మీకున్న ఈ రాజకీయాల ముందు మీరు సుదీర్ఘకాలం ఆర్థిక అంశాలపై పనిచేశారు, ఆ అనుభవం పరిశీలనతో చెప్పండి.
అందుకనే that's what నేను కూడా అదే చెప్తున్నా, దట్ మా ఎస్టిమేషన్ ఏంటంటే this time 1 lakh crore cross చేయొచ్చు మేము మనం ఎంఓయూలో. ఎందుకంటే ఇందాక శేఖర్ రెడ్డి గారు చెప్పినట్టు పర్సెప్షన్ తెలంగాణ గురించి చాలా పర్ఫెక్ట్గా ఉంది గ్లోబల్ మార్కెట్లో, గ్లోబల్ బిజినెస్ అట్మాస్ఫియర్లో. దానికి చాలా కారణాలు ఉన్నాయి. దాంట్లో మీరు అడిగిన క్వశ్చన్ కూడా వస్తుంది, మన ఫ్యూచర్ విజన్ ఏంటి? అది it's a very important part of investments. అంటే ఇప్పుడు కార్పొరేట్స్ కానీ, బిజినెస్ లీడర్స్ కానీ, ఇంటర్నేషనల్ గవర్నమెంట్స్ మిగతా పార్ట్నర్షిప్ చేస్తున్నప్పుడు they always సీకి మీ విజన్ ఏమిటి. ఈ విజన్ ముందర ఉండేది కాదు తెలంగాణకి. అది ఎప్పుడు ఆ టైంకే ఉండేది. అంటే it was only about a contemporary అంటే సిచ్యువేషన్. ముందర ఏం చేయబోతున్నారు, నెక్స్ట్ జనరేషన్కి ఏం చేయబోతున్నారు, who are you going to, అంటే టార్గెట్ ఏంటి, ఎక్కడ గ్రోత్ వస్తుంది.
ఫ్యూచర్ సిటీ గురించి, ఏఐ సిటీ గురించి ముఖ్యమంత్రి గారు ఎక్కువ అక్కడ స్ట్రెస్ చేసినట్టు కూడా మనకు చూస్తున్నాం ఆయన మాట్లాడిన దాంట్లో.
కరెక్ట్.
ఎస్,
అలాగే మీరు ఏఐ గురించి చూసారు, ఫ్యూచర్ సిటీ, ఇవన్నీ these are all future plans which are in tune with the rest of the world అనమాట. అంటే ఆ సేమ్ వేవ్ లెంగ్త్లో ఉన్నారే కాబట్టి ఇప్పుడు మనం ఇంత ambitious targets like 1 lakh crores ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ we are expecting, మన హోప్ అది. బట్ అఫ్ కోర్స్ మనం ఇంకోటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడే there is a new president in US, Donald Trump just took over. అక్కడ కూడా కొన్ని పాలసీలు ఉంటాయి, దాని ఇంపాక్ట్ కూడా ఇప్పుడు Davos is an international conference, so దాని మీద అవి కూడా ఉంటాయి. So the government is watching. మేము we're watching the policies which come out of the new regime in US, and accordingly Telangana, as I said, మన ఆనరబుల్ సీఎం గారు చెప్పినట్టు it's a global economy. It's something which aims to be a global economy.
Right.
So ఆ kind of that kind of adjustment, that kind of vision will be developed అండి, keeping all the factors in view. The one thing which is very clear is the world community, both political as well as business community, is showing, అంటే చాలా మన మీద ట్రస్ట్ పెట్టారు వాళ్ళు, చాలా నమ్మకంగా ముందరకు వెళ్తున్నారు తెలంగాణతో. This has got to do with the political stability as well as, as I was saying, the welfarist market business model that Telangana model now is, Telangana development model.
Right madam, conclude చేయండి. Right. Shekhar Reddy గారు, ఇటీవల కాలంలో ఒప్పందాలు, పెట్టుబడుల మొత్తాలు చూస్తే ఏ రంగాల్లో బ్రాండ్ తెలంగాణ ఉత్తమ గమ్యస్థానంగా నిలుస్తోంది? ఇది స్థానికంగా ఎలాంటి అవకాశాలు అందించనుంది? బ్రీఫ్గా చెప్పండి.
బేసికల్ గా electric vehicles, semiconductors, pharma, infrastructure, aerospace and defence, data centers చాలా వచ్చాయి ఈ మధ్య కాలంలో, ఇంకా రాబోతున్నాయి. రెన్యూవబుల్ ఎనర్జీ, వీటిలో మీకు డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ చాలా ఉంటుందండి. Huge employment is going to be created. Definite గా ఇవన్నీ కూడా ఈ రంగాలు అయితే ఎక్స్పాన్షన్ అవుతున్నాయో వీటి వల్ల కూడా మన తెలంగాణ యూత్ కానీ దేశంలో ఉన్న యూత్ కానీ కూడా it's great opportunity. దీనికి తోడు వీళ్ళకి అనుకూలంగా మన యొక్క ఈ స్కిల్ సెంటర్స్ కూడా మనకు డెవలప్ చేస్తున్నాం కాబట్టి వీళ్ళకి కావాల్సిన మ్యాన్ పవర్ కూడా మనం ట్రైన్ చేసుకోవడానికి ఉంటుంది కాబట్టి యూత్ కూడా ముందుకు రావాలి. అందరు మనం ఓన్లీ వేరే దేశాలకు
అంటే ఏ రంగాల్లో అంటారు? 1 2 3 3 మూడు రంగాలు ఏదైనా చెప్పండి బ్రీఫ్గా.
మీరు ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద ఫోకస్ కూడా చాలా పెడుతున్నారు. ఇప్పుడు రాబో కాలంలో నెక్స్ట్ 2 ఇయర్స్ లో కూడా మొత్తం హైదరాబాద్ ను ఈ మొబిలిటీ చేస్తామంటున్నారు సీఎం గారు. మొత్తం ఇప్పుడు మనకు లాస్ట్ మైల్ కనెక్టివిటీ కూడా చేయాలని చూస్తున్నారు.
రైట్ సార్,
దాంతో మీకు హైదరాబాద్ లో ఉన్న ట్రాఫిక్ కూడా చాలా ఈజీ అవుతుంది.
ఓకే, కంక్లూడ్ చేయండి.
తర్వాత అందరూ వీలైనంత వరకు మనము ఫోర్ వీలర్స్ అవాయిడ్ చేసి లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఉంటే, ఈ బస్సెస్ ఉంటే డెఫినెట్ గా that will be helpful. Infrastructure మీద కూడా పెద్ద ఎత్తున స్పెండ్ చేస్తున్నారు.
Okay sir,
దాంట్లో కూడా మీ స్టీల్ ఇండస్ట్రీ కానీ, సిమెంట్ ఇండస్ట్రీ కానీ, తర్వాత మెటల్ కానివ్వండి, తర్వాత శాండ్ సప్లైస్, ఇవన్నిటి మీద కూడా పెద్ద మనకు transportation huge opportunity also.
right, okay, right,
వీటన్నిటిలో కూడా లేబర్ హ్యూజ్ గా లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్ కాబట్టి కూడా definite గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగం పెద్ద దీనికి opportunity ఉందండి.
right sir, okay ఓకే. ధన్యవాదాలు శేఖర్ రెడ్డి గారు, ధన్యవాదాలు నీలిమ గారు. ఇది నేటి Pratidhwani. నమస్కారం.